రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తను ఏం మాట్లాడారో కొన్ని గంటల పాటు సాగిన ప్రెస్ కాన్ఫరెన్స్లో తను ఏ ఏ విషయాల మీద మాట్లాడారు, ఏ ఏ విషయాల్ని ప్రస్తావించారు అన్న విషయాన్ని మళ్ళీ ఒకసారి తనే వీడియో పెట్టుకుని చూస్తే ఎటువంటి బాధ్యతారాహిత్యంగా, ఎటువంటి అవగాహన రాహిత్యంతో ఆయన మాట్లాడారన్న విషయం ఆయనకే అర్థమవుతుంది. ఏ విషయం మీద కూడా కన్సిస్టెన్సీ లేకుండా, నిలకడ లేకుండా అడ్డదిడ్డంగా మాట్లాడడం, ప్రజలను తప్పుదోవ పట్టించడం, అసత్య ప్రచారాలు చేపట్టడం, రాష్ట్రాన్ని ఇతర రాష్ట్రాల ముందు చులకన చేసి చెప్పడం, ఈ రాష్ట్ర ప్రజల మేధో సంపత్తిని కానీ కష్టపడే నైజాన్ని కానీ తక్కువ చేసి చూపించడం, తద్వారా మరి దాన్ని అంతా ప్రభుత్వం మీదకి నెట్టేసి తద్వారా రాజకీయ లబ్ధి పొందేయాలనే ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నట్టుగా ఉంది. కానీ వీడియో చూసిన వాళ్ళకి ఆయనకు బహుశా ఆయన మళ్ళీ చూసుకుని ఆయనకు అర్థం కాకపోవచ్చు, కానీ ప్రజలకు మాత్రం చాలా స్పష్టంగా అర్థమైంది. ఏ విషయం మీద ఒక సంపూర్ణ సమగ్రమైన అవగాహన లేని వ్యక్తిని గతంలో మేము ముఖ్యమంత్రిగా ఎన్నుకున్నామా అని ప్రజలు ఆలోచించే విధంగా నిన్న ఆయన వ్యాఖ్యలు, జగన్మోహన్ రెడ్డి గారి వ్యాఖ్యలు ఉన్న విషయం మనకు తెలుసు. అది రాజధాని విషయంలో కానీ, లేదా రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ విషయంలో కానీ, లేదా ఇతరత్ర అభివృద్ధి కార్యక్రమం రాష్ట్రానికి వస్తున్న పెట్టుబడుల విషయంలో కానీ, లేదా ఉపాధి అవకాశాల విషయంలో కానీ, ప్రతి దాని మీద కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఒక అడ్డదిడ్డమైన వితండవాదం చేస్తూ తన అవగాహన రాహిత్యాన్ని ప్రజల ముందు ఆయనే ప్రదర్శించుకునే ప్రయత్నం నిన్న చేశారు. రాజధాని విషయంలో కూడా గతంలో రాజధానిలో అమరావతిని రాజధానిగా ఒప్పుకుంటూ అసెంబ్లీలో తీర్మానాన్ని ప్రవేశపెట్టినప్పుడు మద్దతు తెలిపి, తర్వాత ముఖ్యమంత్రి అయిన తర్వాత యూటర్న్ తీసుకుని ఒక మూడు రాజధానుల పేరుతో వికృత రాక్షస క్రీడకు శ్రీకారం చుట్టి మూడు ప్రాంతాల ప్రజల మధ్య విద్వేషాలు పెంచుతూ ఆ ప్రజల మధ్య వైషమ్యాలు పెంచి తద్వారా వికృతానందాన్ని పొందిన జగన్మోహన్ రెడ్డి గారు తర్వాత ఇప్పుడు ప్రభుత్వం ఓటమి చెందిన తర్వాత రాష్ట్రమంతా ఏకపక్షంగా తిరస్కరించిన తర్వాత మళ్ళీ అదే రాజధాని విషయం మీద డొంకతిరుడు మాటలు మాట్లాడుతారు. వారి పార్టీ నాయకత్వంలో ఒక రకంగా మాట్లాడించడం, ఈయన ఒక రకంగా మాట్లాడడం, అవగాహన రాహిత్యంతో రివర్ బేసిన్లో రాజధాని ఉంది, నదీ గర్భంలో ఉంది, సుప్రీంకోర్టు పట్టించుకోవాలి, ఇటువంటి మాటలన్నీ ఏ అవగాహన ప్రపంచ దేశాలంతా తిరిగిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని అన్ని చోట్ల తిరిగారు, తెలుసు ఆయనకి. అక్కడ అన్ని నదీ పరివాహక ప్రాంతం, నదీ బ్యాంకుల పైనే అనేక పట్టణాలు మన రాష్ట్రంలో కావచ్చు, మన దేశంలో కావచ్చు, లేదా ఇతర దేశాల్లో కావచ్చు, ఎక్కడ చూసినా కూడా నదీ పరివాహక ప్రాంతంలో అభివృద్ధి చెంది వచ్చిన రాజధానిలో అభివృద్ధి చెందిన విషయం కూడా తెలిసిన విషయమే. తెలిసినప్పటికి కూడా ప్రజల్ని తప్పుదోవ పట్టించే ప్రయత్నం ఎందుకు చేస్తున్నాడు? ప్రజలకు వీటి అన్నిటి మీద అవగాహన ఉందన్న విషయం తెలియదు. మరి కృష్ణా నది ఒడ్డునే కదా ఎన్టీఆర్ జిల్లా ఉంది, విజయవాడ పట్టణం ఉంది, మరి అది ఆయనకు తెలియదా? మరి ఆ ప్రాంతాన్ని, అటువైపు అమరావతి ప్రాంతాన్ని ఈ రకంగా ఎందుకు ఒకసారి వెళ్ళి చూస్తే అక్కడ జరుగుతున్న అభివృద్ధి తెలుస్తుంది, ఆ ప్రాంతానికి వస్తున్న పెట్టుబడులు వస్తాయి, పెట్టుబడులు వస్తున్న విషయం తెలుస్తుంది. ఇవన్నీ కూడా ఈ నాయకత్వం మీద, చంద్రబాబు నాయుడు గారి మీద కానీ లేదా కేంద్రం నుంచి అందుతున్న సహకారం కారణంగా కానీ రాష్ట్రంలో ప్రజల పట్ల, కూటమి ప్రభుత్వం పట్ల ఒక విశ్వాసం నెలకొంది. దాని కారణంగానే ఒక ప్రజల పట్లనే కాకుండా పెట్టుబడిదారుల కారణంగా కానీ, అందుకని లక్షల కోట్ల పెట్టుబడులు వస్తున్న నేపథ్యంలో, ఇవాళ అభివృద్ధి కార్యక్రమాలు ముందుకు పోతున్న నేపథ్యంలో ఇటువంటి అవాకులు చవాకులు పేలుతూ ఆయన తన నేల కాళ్ళ కింద నేల కదలకుండా కాపాడుకునే ప్రయత్నం చేస్తున్నారు. తన పార్టీ నుంచి నాయకులు జారిపోకుండా కాపాడుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఆ విధంగా చేసుకోవడంలో తప్పు లేదు. కానీ ఇటువంటి అసత్యాలు రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ గురించి, రాయలసీమ నీటి ప్రాజెక్టుల గురించి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడితే దయ్యాలు వేదాలు వల్లించినట్టుగా ఉంటుంది. ఆయనకు తెలియదా? ఎన్నికల సందర్భంలో కానీ పాదయాత్ర సందర్భంలో కానీ భైరవాని తిప్ప నెల రోజుల్లో పూర్తి చేస్తా అన్నారు. తర్వాత అధికారంలోకి వచ్చారు. ఏనాడైనా పట్టించుకున్నారా? తను ముఖ్యమంత్రి అయిన తర్వాత చాలా ఆర్భాటంగా హెలికాప్టర్లలో వెళ్ళేసి వేదవతి బ్యారేజీని కర్నూలు జిల్లాలో భూమి పూజ మళ్ళీ చేసిన దానికి మళ్ళీ భూమి పూజ చేశారు. ఏనాడైనా మళ్ళీ తర్వాత ప్రగతి కానీ పట్టించుకున్నారా? ఒక ఇటుకైనా పేర్చే ప్రయత్నం చేశారా? ఎన్ని నీటిపారుదల ప్రాజెక్టులను మీరు సందర్శించారు, ఆ సందర్భంలో పూర్తి చేశారు ఒకసారి చెప్పాలా? కేసీ కెనాల్ ఆయకట్టు స్థిరీకరణ కోసం నిధులు కేటాయిస్తున్నారు, ఏనాడైనా కేటాయించారా? లేదా హంద్రీనీవా గురించి ఏనాడైనా సమీక్ష నిర్వహించి ఒక ఇటుక పేర్చే ప్రయత్నం చేశారా? ఇవన్నీ ఎందుకు? ఆ రాయలసీమ ప్రాంతంలోనూ అన్నమయ్య ప్రాజెక్టు మీ కారణంగా, మీ ధనాక్ష కారణంగా, మీ ఇసుక అమ్ముకోవడానికి చేస్తున్న ప్రయత్నం కారణంగా డ్యామ్ కూలిపోతే మీరు ఆ నిర్వాసితులకి, ప్రాణాలు కోల్పోయిన వాళ్ళకి ఇళ్ల నిర్మాణం జరగలేదు, ఇల్లు కోల్పోయిన వారికి ఇళ్ల నిర్మాణం చేసే ప్రయత్నం చేయలేదు. అవి కూడా ఎందుకు? మీ సొంత నియోజకవర్గంలోనే భాగమైన జమ్మలమడుగులో గండికోట కింద గండికోట 25 టీఎంసీలు పెంచితే ఆ ప్రాంతాలు ముంపుకు గురైన ప్రాంతాలకి, గ్రామాలకి ఒక్క కుటుంబానికన్నా మీరు ఎక్కడన్నా పరిహారం చెల్లించారా? దానికి ముందు 6.5 లక్షలు ఇస్తుంటే 10 లక్షలు ఇస్తామని చెప్పి నమ్మబలికి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ గ్రామస్తులందరినీ దౌర్జన్యంగా ఆ గ్రామాలను ఖాళీ చేయించారే తప్ప పరిహారం చెల్లించి మీరు చెప్పిన విధంగా 10 లక్షలు పరిహారం చెల్లించలేని విషయం జగన్మోహన్ రెడ్డి గారికి గుర్తులేదా? ఇంకా పోలవరం గురించి అయితే చెప్పనవసరం లేదు. 5 సంవత్సరాల పాటు నిమ్మకు నీరెత్తినట్టుగా ఉండి ఏనాడు సమీక్షలు నిర్వహించకుండా ఊరికే పైపైన మాటలు మాట్లాడుకుంటూ కాఫర్ డ్యామ్ నిర్మించకుండా డయాఫ్రమ్ వాల్ కూలిపోతుంటే చూసుకుంటూ, ఛిద్రమవుతుంటే చూసుకుంటూ ఇవాళ వేల కోట్లు మళ్ళీ అదనంగా ప్రజల మీద భారం మోపడానికి ముఖ్యమంత్రిగా పనిచేసిన జగన్మోహన్ రెడ్డి గారి కారణం కాదా? ఇవాళ ఆయన మాట్లాడుతున్న ఉత్తరాంధ్ర విషయాలు అయితే ఆయన పట్టించుకున్న పాపాన పోలేదు. ఆయన వరద ప్రాంతాలకి జగన్మోహన్ రెడ్డి గారు రైల్వే దుర్ఘటన జరిగితే హెలికాప్టర్లో, వరద ప్రాంతాలకి హైవే మీద చూసి రైతులను పరామర్శించిన వ్యక్తికి ప్రజల మధ్య పైన కానీ లేదా నీటి ప్రాజెక్టుల పైన కానీ లేదా రైతాంగ సమస్యల పట్ల కానీ అవగాహన ఉందనుకోవడం మాత్రం నిజంగా ఒక భ్రమ అవుతుంది. అటువంటి అవగాహన పూర్తిగా లేదనే విషయం నిన్న వారంతకు వారే చేసిన ప్రెస్ కాన్ఫరెన్స్లో కూడా బయట పెట్టుకున్నారు.